అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించి, వివిధ ఇన్స్టిట్యూషన్ సంబంధించి అడ్మిషన్ ప్రాసెస్, అదేవిధంగా ఇతర అన్ని రకాల అంశాలని ఎప్పటికప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్లో వీడియోల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం ఖచ్చితంగా అందరూ చివరి వరకు చూడండి. భారతదేశంలో ఇంజనీరింగ్ విద్య పరిస్థితి ఏ దిశలో సాగుతోంది, అది ఎటు వెళ్ళాలి, ఎటు మళ్ళుతోంది, కీలకమైనటువంటి ప్రశ్న. దేశంలో ఐఐటీలు, ఎన్ఐటీ లాంటి ఉన్నత విద్యా సంస్థలన్నీ ఇంజనీరింగ్లో రీసెర్చ్ కోసం ఏర్పాటు చేసినటువంటివి. ఇంజనీరింగ్లో ఉన్నత విద్యను అభ్యసించడం ద్వారా అనేక రకాల పరిశోధనలు చేసి ఇంజనీరింగ్ వ్యవహారాల్లో ముందంజ వేసేందుకు, దేశ అభివృద్ధికి తోడ్పడేందుకు అలాంటి విద్యా సంస్థలు రూపొందించారు. కానీ ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంది. అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం, ఎక్కడో ఒక చోట ప్లేస్మెంట్ సంపాదించడం, మంచి ప్యాకేజ్తో స్థిరపడడం, దీనికే పరిమితం అయిపోతున్నట్టుగా కనిపిస్తుంది. జీవితంలో స్థిరపడాలంటే చాలా మార్గాలు ఉంటాయి. కానీ ఇప్పుడు చాలామంది అండర్ గ్రాడ్యుయేషన్తో క్యాంపస్ రిక్రూట్మెంట్ సంబంధించి ఎంత పెద్ద ప్యాకేజ్ సంపాదించాము, ఎంత త్వరగా స్థిరపడ్డాము అన్నదానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా IT boom వచ్చిన తర్వాత, సాఫ్ట్వేర్ సెక్టార్లో ఇండియా బాగా వృద్ధి చెందుతున్న తర్వాత ఇక్కడ పెరుగుతున్నటువంటి ఉద్యోగ అవకాశాలని ఒడిసి పట్టుకోవడానికి విద్యార్థులు ప్రయత్నం చేస్తున్నారు, అందుకు తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. దాంతో చాలామంది అండర్ గ్రాడ్యుయేషన్తోనే సరిపెడుతున్నారు. ఆ పరిస్థితి కారణంగా ఇప్పుడు దేశంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ సీట్లలో భారీ స్థాయిలో ఖాళీలు కనిపిస్తున్నాయి. ఏ రీతిలో ఖాళీలు ఉన్నాయంటే మూడింట రెండొంతులు ఖాళీయే. కేవలం మూడు సీట్లుంటే ఒక్కరు మాత్రమే జాయిన్ అవుతున్నారు, రెండు సీట్లు ఖాళీ అయిపోతున్న పరిస్థితి. తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి డేటాను పరిశీలిస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశంలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఎంటెక్ సీట్లు ఉన్నాయి. ఇంజనీరింగ్లో మాస్టర్ చేసేదానికోసం ఒక లక్ష ఇరవై నాలుగు వేల పైబడినటువంటి ఒక లక్ష ఇరవై ఐదు వేలు సుమారుగా సీట్లుంటే మొత్తం చేరినటువంటి విద్యార్థులు నలభై ఐదు వేల నలభై ఏడు మంది మాత్రమే. సరే, నలభై ఐదు వేలు మంది చేరారు, మొత్తం సీట్లు లక్షా పాతిక వేలు ఉంటే, అంటే ఏ స్థాయిలో జనం అండర్ గ్రాడ్యుయేషన్ వరకు పరిమితం అయిపోయి అండర్ గ్రాడ్యుయేషన్తో సరిపెట్టేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లు ఖాళీగా ఉంచేస్తున్నారో చూడండి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆ తర్వాత పిహెచ్డి చేస్తే అనేక రకాల పరిశోధనలు చేసి దేశంలో ఇంజనీరింగ్ రంగంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. చాలామంది ఎంటెక్ చేయడానికి సిద్ధంగా లేరు.
చా అయితే అండర్ గ్రాడ్యుయేషన్తో ఏదో ఐటీ జాబ్ కొట్టి సాఫ్ట్వేర్లో స్థిరపడిపోవడమా, లేదంటే ఎంఎస్ కోసం విదేశాలకు వెళ్ళి ఏ అమెరికానో జర్మనీనో ఆస్ట్రేలియానో వెళ్ళి ఎంఎస్ చేసి అక్కడే స్థిరపడాలనేటువంటి ఆలోచనకు రావడమో జరుగుతుంది. దాంతోనే ఎంటెక్ సీట్లు, మొత్తం ఇంజనీరింగ్ సీట్లు సుమారుగా దేశంలో అండర్ గ్రాడ్యుయేషన్ కో కోర్స్ సీట్లు పదమూడు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఉన్నాయి. అంటే పదమూడు లక్షల సీట్లు పైబడి అండర్ గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ సీట్లు ఉంటే, బీటెక్ ఇంజనీరింగ్ సీట్లు ఉంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్కి అందులో పదో వంతు ఉన్నాయి. పదో వంతు ఉంటే చేరుతున్నటువంటి వాళ్ళు మాత్రం అందులో మళ్ళీ మూడో వంతే. సరే, ఎంత ఎంటెక్ వైపు జనాలు ఎంత దూరంగా ఉంటున్నారో చూడండి. ఇది దేశ అభివృద్ధికి అత్యంత కీలకమైనటువంటి అంశం. దేశంలో విద్యార్థులు అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం, తర్వాత పిహెచ్డి చేసి రీసెర్చ్ వైపు మళ్ళీతే దేశానికి అనేక రకాలుగా పురోగతికి తోడ్పడుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. దానికి కారణం, ఇన్ని ఖాళీ సీట్లు ఉండిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం కోర్ బ్రాంచెస్ వైపు స్టూడెంట్స్ వెళ్ళడం లేదు. కోర్ బ్రాంచెస్ ముఖ్యంగా సివిల్ కానీ, మెకానికల్ కానీ, కెమికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ ఇలాంటి కోర్ బ్రాంచెస్లో ఇంజనీరింగ్ పూర్తి చేస్తే వాళ్ళకి తగిన ప్యాకేజెస్ రావటం లేదు, తగినట్టు పోస్టింగ్స్ దక్కడం లేదు, తగినన్ని అవకాశాలు ఉండడం లేదు. దాంతో చాలామంది ఐటీ, ఐటీ రిలేటెడ్ కోర్సులు చేరిపోవడం, అండర్ గ్రాడ్యుయేషన్తోనే ఏదో ఒక పోస్టు పట్టేయడం, సాఫ్ట్వేర్లో పర్మనెంట్ అయిపోవడం, ఇట్లా మారిపోయినటువంటి కారణంగా కోర్ బ్రాంచెస్లో ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళే లేకపోవడంతో ఆ అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి వాళ్ళు మాస్టర్స్ వైపు వెళ్ళడానికి సిద్ధంగా కనిపించట్లేదు. మాస్టర్స్ వైపు ఎప్పుడైతే వెళ్ళడం లేదో పిహెచ్డీ చేసినటువంటి వాళ్ళు కూడా చాలా తగ్గిపోతారు. అదే ఇప్పుడు మనకి ఈ లెక్కల్లో కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నలభై నాలుగు వేల మంది మాత్రమే చేరారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి ఎంటెక్ సీట్లు తగ్గిస్తే నలభై ఐదు వేల మంది మాత్రమే చేరారు. సీట్లు కూడా తగ్గిపోతున్నాయి చూడండి. ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక లక్ష ముప్పై ఏడు వేలు ఉంటే ఇరవై రెండు ఇరవై మూడులో ఒక లక్ష ముప్పై వేలకి ఏడు వేలు తగ్గింది. అదే ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి మరొక ఆరు వేలు తగ్గిపోయింది. అంటే ఎంటెక్ సీట్లు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచ్చేసరికి రెండేళ్ల వ్యవధిలో లక్ష ముప్పై ఏడు వేల నుంచి లక్ష ఇరవై నాలుగు వేలకు పడిపోయినాయి. పదమూడు వేల సీట్లు తగ్గిపోయినాయి. ఎంటెక్ సీట్లు తగ్గిపోతున్నా చేరే వాళ్ళ సంఖ్య మాత్రం ఏమీ పెరగడం లేదు, చాలా గ్యాప్ వస్తుంది. ఇది దేశానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశం. అదే సమయంలో ఇంజనీరింగ్ కూడా చూడవచ్చు. ఇంజనీరింగ్ అండర్ గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్లో రెండు వేల ఇరవై ఒకటిలో పన్నెండు లక్షల యాభై నాలుగు వేల సీట్లు ఉన్నాయి. అదే రెండు వేల ఇరవై మూడులో పదమూడు లక్షల నలభై ఎనిమిది వేలకు పెరిగింది. అంటే సుమారుగా లక్ష సీట్లు పెరిగినాయి రెండేళ్లలో. అండర్ గ్రాడ్యుయేషన్ సీట్లు లక్ష సీట్లు పెరిగినాయి.
అదే పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు వచ్చేసరికి ఎంటెక్ సీట్లు మాత్రం పదమూడు వేల సీట్లు తగ్గిపోయినాయి. ఇక పెరిగినటువంటి సంఖ్య కూడా చూడొచ్చు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులు బీటెక్లో చేరితే, అదే ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి పదకొండు లక్షల ఇరవై వేల మంది చేరారు. సరే, రెండేళ్లలో సుమారుగా ఒక లక్ష ముప్పై వేల మంది బీటెక్లో చేరినటువంటి విద్యార్థుల సంఖ్య పెరిగింది. బీటెక్ చేసినటువంటి వాళ్ళు భారీగా పెరుగుతున్నారు, ఎంటెక్ చేసేటువంటి వాళ్ళు తగ్గిపోతున్నారు. ఇంకా ఎం ఎంటెక్లోనే నలభై ఐదు వేల మంది చేస్తే ఇక పిహెచ్డి వరకు వెళ్ళేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? నాలుగైదు వేల మంది అన్నా మిగిలారో లేదో. నాలుగైదు వేల మంది కూడా పిహెచ్డి చేయకపోతే ఇంజనీరింగ్లో దేశానికి సంబంధించి కొత్త కొత్త పరిశోధనలు ఎక్కడి నుంచి వస్తాయి? పరిశోధనలు లేకుండా దేశం పురోగతి ఎట్టా సాధ్యమవుద్ది? ఇవన్నీ కీలకమైనటువంటి అంశం. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం వివిధ రాష్ట్రాల్లో అనుసరిస్తున్నటువంటి విధానాల కారణంగా ఉపాధి దొరుకుతున్నటువంటి వైపు అందరూ మళ్ళుతున్నారు. దాని కారణంగా ఎంటెక్ వైపు చూసేటువంటి వాళ్ళు తగ్గిపోతున్నారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతం. దీని మీద ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంటెక్ వైపు, పిహెచ్డి వైపు, రీసెర్చ్ వైపు స్టూడెంట్స్ని మళ్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్రెష్ బ్రెయిన్స్ రీసెర్చ్ వైపు వస్తేనే కొత్త కొత్త పరిశోధనలు దేశానికి వస్తాయి. కొత్త పరిశోధనలు వస్తేనే దేశం ముందడుగు వేస్తుంది. అంతటి కీలకమైనటువంటి వ్యవహారం మీద ఆలోచించాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.